ఇక్కడ నేను ఒక గుప్పెడంతా చింతపండును తీసుకున్నానండి. చింతపండు ప్లేస్లో మీరు చింతకాయను కూడా తీసుకోవచ్చు, కానీ చింతకాయ ఎప్పుడు కూడా అవైలబుల్లో ఉండదు కాబట్టి చింతపండు అయితే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకున్నాక మనం తీసుకున్న చింతపండును ఈ గిన్నెలోకి వేసి ఈ చింతపండు మునిగేంత వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. ఈ చింతపండును కొద్దిగా మరుగుతున్నప్పుడే మనకి దీంట్లో నుంచి చింతపండు రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఈ చింతపండు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్తో గట్టిగా రుద్దామనుకోండి, చింతపండు రసం అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఒక జాలి ద్వారా గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన చింతపండులో నుంచి కూడా చింతపండు గుజ్జును తీసుకోవచ్చు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఇలా చేత్తో కానీ లేదా ఒక స్పూన్తో బాగా ప్రెస్ చేసామనుకోండి, చింతపండు గుజ్జు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఈ చింతపండు రసంలోకి 2 టీ స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేయాలి. శనగపిండి అవైలబుల్ లేకపోతే గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి అనేది ఇలా ఉండలు కడుతుంది కాబట్టి స్పూన్తో కానీ చేత్తో కానీ ఉండలు లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకోవాలనుకున్న రాగి పాత్రలను కానీ లేదా వెండి వస్తువులను తీసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ రాగి వస్తువులని ఈ విధంగా ఉన్నాయి. మనము చేత్తో ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఎప్పటిలాగా ఇవి తలతల మెరిసిపోతాయి. నేను ఇలా ప్రిపేర్ చేసుకున్న దీనిని ఇలా చేత్తో రఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా రఫ్ చేస్తే సరిపోతుందండి. అక్కడ ఈ రాగి పాత్రలు అనేవి మళ్ళీ ఎప్పటిలాగా మెరుస్తాయి. ఇక్కడ నేను స్క్రబ్బర్ని కానీ సోప్ని కానీ ఎలాంటిది యూజ్ చేయలేదండి. చూసారు కదండి, ఈ రాగి పాత్రలు అనేవి ఏ కలర్లోకి వచ్చాయో. మన ఇంట్లో ఉండే ఎన్ని రాగి పాత్రలనైనా లేదా వెండి వస్తువులనైనా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వెండి పటగొలుసులను కూడా ఈ ప్రాసెస్లో మీకు క్లీన్ చేసి చూపిస్తాను. ఈ పటగొలుసులను మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమంలో వేసేయాలి. ఇలా వేసిన ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఆ తర్వాత మళ్ళీ ఇవి మంచి కలర్లోకి వస్తాయి. 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి, వెండి పట్టగొలుసులు అనేవి ఏ విధంగా ఉన్నాయో. ఆ తర్వాత వీటిని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ రాగి పాత్రలను ఇలా స్టీల్ స్క్రబ్బర్ని కాకుండా మామూలు స్క్రబ్బర్ తోటే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసుకోండి.
చూడండి, అసలైన రాగి వస్తువులు అంటే ఈ కలర్లోనే ఉంటాయి. తో క్లీన్ చేసిన వెంటనే పొడి క్లాత్తో ఈ రాగి వస్తువులను నీట్గా తుడుచుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎన్ని ఉన్న డోర్ మ్యాట్స్ని మనము చిటికెలో క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా బకెట్లో నేను హాట్ వాటర్ని తీసుకుంటున్నానండి. మనము బ్రష్ కానీ చేత్తో రుద్దాల్సిన పని లేకుండా ఉండాలంటే ముందుగా ఇలా బాగా మరుగుతున్న హాట్ వాటర్ని తీసుకోవాలి. ఈ హాట్ వాటర్లో మనము వాషింగ్ మిషన్లో వేసే సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ కానీ లిక్విడ్లు ఉంటాయి కదండి, వాటిని వేసినాక కొద్దిగా వెనిగర్ని కూడా వేసుకోండి. దీంతో పాటు 1 రూపీ షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇలా 1 రూపీ షాంపూ ప్యాకెట్ని వేసుకున్నాక బేకింగ్ సోడాను కూడా కొద్దిగా వేసుకోవాలి. చివరగా హ్యాండ్ వాష్ లిక్విడ్ని కూడా ఈ వాటర్లో కలిపేసుకోండి. ఇలా ఎక్కువగా మురికి పట్టిన డోర్ మ్యాట్స్ని క్లీన్ చేసుకోవాలంటే ఇవి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. అన్ని డోర్ మ్యాట్స్ని కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకేసారి వేయకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసామనుకోండి, వాటర్ అనేవి పూర్తిగా పీల్చేసుకుంటాయి కాబట్టి మురికి కూడా చాలా ఈజీగా పోతుంది. చూసారు కదండి, ఇలా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఉన్న మురికిని కూడా పోగొట్టుకోవాలంటే నేను వేసిన లిక్విడ్లన్నీ కూడా మీరు ఈ వాటర్లో కలుపుకోవాలండి. అప్పుడే ఎంత మురికి పట్టిన డోర్ మ్యాట్స్ అయినా ఈజీగా క్లీన్ అవుతాయి. ఎందుకంటే మనము ఇక్కడ చేతిని కానీ బ్రష్ని యూస్ చేస్తలేం కదండి. ఇలా హాట్ వాటర్లో ఇవన్నీ వేస్తేనే మురికి అనేది తొలగిపోతుంది. ఈ డోర్ మ్యాట్స్ అన్నిటినీ కూడా ఇలా వాటర్లో నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచేసేయాలండి. ఇలా ఉంచితేనే మురికి కూడా పోతుంది. చూసారు కదండి, నేను హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచేసాను. ఎంతసేపు ఎక్కువగా ఉంచితే దాంట్లో ఉండే మురికి అనేది ఇలా బయటకి వచ్చేస్తుంది. హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ పాటు ఇలా ఉంచితేనే దాంట్లో ఉండే మురికి కూడా వచ్చేసింది కదండి. వాటర్ కూడా ఎలా చేంజ్ అయిపోయాయో. ఆ తర్వాత మనము ఈ బకెట్లో నుంచి ఈ డోర్ మ్యాట్స్ అన్నింటినీ కూడా తీసేసి మరొకసారి మనము ఫ్రెష్ వాటర్ని తీసుకోవాలి. ఇలా మనము 2-3 సార్లు ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఈ డోర్ మ్యాట్స్ని అందులో నానబెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎంత మురికి పట్టిన డోర్ మ్యాట్స్ అయినా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నేను మరొకసారి వాటర్ని తీసుకొని ఈ హాట్ వాటర్లో ఈ డోర్ మ్యాట్స్ని ఇలా పూర్తిగా తడిపేశానండి. ఈ డోర్ మ్యాట్స్ని ఇదే వాటర్లో మనము ఒక 2-3 టైమ్స్ పాటు బాగా జాడించాలి. ఇలా వాటర్లో అటు ఇటు కదిపేసామనుకోండి, పూర్తిగా మురికి కూడా బయటకి వచ్చేస్తుంది. ఇక్కడ నేను 2 సార్లు కూడా హాట్ వాటర్లో నానబెట్టిన తర్వాత మరొకసారి ట్యాప్ వాటర్లో ఇలా ఈ డోర్ మ్యాట్స్ని జాడించానండి. చూసారు కదండి, డోర్ మ్యాట్స్కి వెనక సైడ్ కానీ ముందు సైడ్ ఉన్న మురికి కూడా పూర్తిగా పోయింది. చివరిసారిగా మరొకసారి బకెట్లో ట్యాప్ వాటర్ని తీసుకున్నానండి. మంచి సువాసన కోసం నేను ఇక్కడ కంఫర్ట్ని కానీ లేదా మీరు డెటాల్ని కానీ ఏదైనా వేసుకోవచ్చండి.
ఇలా వేసిన వాటర్లో ఈ డోర్ మ్యాట్స్ అన్నిటినీ కూడా ఒకసారి జాడించండి. ఇలా జాడించడం వలన మ్యాట్స్ కూడా మంచి సువాసన అనేవి వస్తాయి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు వాటర్లో బాగా తిప్పేసి తీసేసామనుకోండి, దాంట్లో నుంచి వాటర్ అనేవి కూడా పూర్తిగా వెళ్ళిపోయి మనము ఎండలో ఆరబెట్టుకోవచ్చు. డోర్ మ్యాట్స్ని ఎప్పుడు కూడా నీడలో ఆరబెట్టుకోకూడదండి. బెడ్షీట్స్ని కానీ డోర్ మ్యాట్స్ని ఎక్కువగా ఎండలో ఆరబెట్టుకుంటేనే తడి అనేది పూర్తిగా తొలగిపోయి డోర్ మ్యాట్స్ అనేవి నీట్గా కనబడతాయి. ఇలా 3 సార్లు మనము వాటర్లో క్లీన్ చేసినాక చూసారు కదండి, డోర్ మ్యాట్స్లో ఉండే మురికి కూడా పోయింది. ఇప్పుడు వీటిని మనము ఎండలో ఆరవేయాలండి. ఇలా డోర్ మ్యాట్స్ని మనము క్లీన్ చేయాలంటే చేతును కానీ బ్రష్ని కానీ యూజ్ చేయకుండా ఉండాలంటే ఇలా హాట్ వాటర్లోనే ఒక 2-3 టైమ్స్ అనేవి ఈ డోర్ మ్యాట్స్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా అప్పుడే పూర్తిగా క్లీన్ అయిపోతాయండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. ఇలా మనం కంఫర్ట్ని కానీ డెటాల్ని వేసినా కూడా మంచి సువాసన కూడా వస్తాయి. చూసారు కదండి, ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు డోర్ మ్యాట్స్ అనేవి ఎంత నీట్గా కనబడుతున్నాయో. చాలా మురికి పట్టిన డోర్ మ్యాట్స్ అండి ఇవి. ఒక నెల రోజుల వరకు నేను క్లీన్ చేయలేదు. ఆ తర్వాత ఇలా క్లీన్ చేస్తే దాంట్లో ఉండే మురికి కూడా ఈజీగా తొలగిపోయింది. ఆనియన్స్ని మనము ఎక్కువ మోతాదులో కట్ చేసినప్పుడు బిర్యానీ కోసం కానీ కర్రీ కోసం వండేటప్పుడు ఇలా ఎక్కువగా కట్ చేసామండి. కట్ చేసిన తర్వాత మన చేతులకు ఈ ఉల్లిపాయ స్మెల్ అనేది వస్తుందండి. కొంతమందికి ఈ వాసన అంటే అస్సలకే పడదు. అలాంటి వారి కోసం ఈ టిప్ని చూపిస్తున్నానండి. ప్రతిరోజు టీని పెట్టుకుంటాం కదండి, మీరు ఏ టీ పొడినైనా సరేనండి, మన ఇంట్లో ఉండే టీ పొడిని ఇలా కొద్దిగా చేతిలోకి వేసుకొని ముందుగా ఈ టీ పొడితో రఫ్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ని వేసుకొని అప్పుడు పూర్తిగా రఫ్ చేసేసామనుకోండి, ఉల్లిపాయ స్మెల్ కానీ వెల్లుల్లి స్మెల్ కానీ ఏది రాదండి. మళ్ళీ చేతులు అనేవి చాలా ఫ్రెష్గా నీట్గా కనబడతాయి. ఇంట్లో దిండులు అనేవి ఇలా తెల్లగా ఉన్నప్పుడు వాటిపై మరకలు అనేవి త్వరగా ఏర్పడతాయి. ఇలాంటి దిండులను అయితే ప్రతిసారి క్లీన్ చేయలేం కదండి. హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి దిండు పైన పడినప్పుడు జిడ్డు అనేది ఏర్పడుతుందండి. అలా జిడ్డు పడకుండా ఉండాలంటే పిల్లో పైన ముందుగానే మనము ఇలా టిష్యూ పేపర్ని కానీ ఏదైనా కవర్ని వేసేసి అప్పుడు పిల్లో కవర్ వేసేసామనుకోండి, మనము హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా కానీ ఇలాంటి తెల్లటి దిండులపైన మరకలు అనేవి అస్సలకే ఏర్పడవు. ఎప్పుడు చూసినా కూడా ఇలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. ప్రతిసారి కూడా మనము వాష్ చేయాల్సిన పని కూడా ఉండదు. నిమ్మరసం తీసిన తొక్కలు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలా పడేయకుండా చపాతీలు చేసే కర్రను కానీ చపాతీ పీట ఉంటుంది కదండి, దానిని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా నిమ్మ తొక్కలతో బాగా రుద్దేసేయండి. ఇలా చేయటం వలన దానిపై ఉండే డస్ట్ కానీ లేదా మురికి కానీ ఈజీగా తొలగిపోతుంది. తర్వాత మామూలు క్లాత్ని తీసుకొని ఇలా తుడిచేసేయండి. చూసారు కదండి, చపాతీ పీట కానీ చపాతీ కర్ర అనేది చాలా నీట్గా క్లీన్గా అవుతుంది. ప్రతిసారి మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయకుండా ఇలా పడేసే తొక్కలతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో వైఫై ఉన్నప్పుడు దాని స్పీడ్ అనేది తగ్గిపోతే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండే ఇలాంటి ఫైల్ పేపర్ ఉంటుంది కదండి, ఆ ఫైల్ పేపర్ని ఇలా వైఫై నెట్కి చుట్టేసామనుకోండి, స్పీడ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఫైల్ పేపర్ని ఒకదానికే కాకుండా ఇలా రెండింటికి చుట్టేసేయాలి. మరొక useful టిప్, స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, వెనక సైడు ఇలా 2 కానీ 3 కానీ ఘాట్లు పెట్టుకోవాలి. స్లైడింగ్ డోర్లు కానీ విండోస్ ఉంటాయి కదండి, ఇలా మధ్యలో డస్ట్ అనేది అలాగే ఉండిపోతుందండి. మనము చీపురు కట్టతో కూడా క్లీన్ చేయలేకపోతాం కదా. ఇలా స్పాంజ్ స్క్రబ్బర్ని ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఇలా కరెక్ట్గా సైజుని చూసుకొని ఘాట్లు పెట్టుకున్నాక దీంట్లో పెట్టేసి ఇలా డస్ట్ని అంతా కూడా ఈ స్పాంజ్ స్క్రబ్బర్తో ఈజీగా తీసేయొచ్చు. ఒకేసారి ఇలా స్లైడింగ్ డోర్ని అనేసామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈ స్పాంజ్కి వచ్చేస్తుంది. విండోస్ని కానీ స్లైడింగ్ డోర్ని అయితే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనం వాటర్ కింద ఇలా పెట్టేసి చేత్తో నలిపేసామనుకోండి, దానికి ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. చూసారు కదండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా క్లీన్గా తయారైంది కదా. క్లాత్ కంటే ఇలాంటి స్పాంజ్ స్క్రబ్బరే చాలా బాగా పనిచేస్తుందండి. విండోస్కి మనం కట్ చేసుకున్న ఘాట్లు ఉన్నాయి కదండి, దాని మధ్యలో పెట్టేసి ఇలా కిటికీలను కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాదండి, మన ఇంట్లో ఇలాంటి నెట్ జాలి ఉన్నప్పుడు దాంట్లో సన్నటి డస్ట్ అనేది ఆ హోల్లో అలాగే ఉండిపోతుందండి. చూస్తున్నారు కదండి, వెనక వైపు కొద్దిగా గరుకుగా ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా జాలి డోర్ని క్లీన్ చేసామనుకోండి, ఆ సన్నటి డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసుకున్నా కూడా ఇలాంటి జాలి డోర్లు అనేవి నీట్గా ఉంటాయి. ఈ స్పాంజ్ స్క్రబ్బర్కి ఎంత జిడ్డు అంటినా సరేనండి, ఇలా వాటర్తో క్లీన్ చేసిన వెంటనే కూడా నీట్గా తయారవుతాయి. మనము ఎన్నో వాటిని కూడా ఈ స్పాంజ్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవచ్చు. మరొక useful టిప్, పసుపుతో కుంకుమను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇలా ఈజీగా 5 నిమిషాలలో మనకి కుంకుమ అనేది రెడీ అయిపోతుంది. 2 టీ స్పూన్స్ వరకు నేను పసుపును తీసుకున్నానండి. దీంతో పాటు 1 టీ స్పూన్ వరకు ఈటింగ్ సోడాను వేసుకోవాలి. ఇలా 2:1లో తీసుకోవాలండి, అప్పుడే కుంకుమ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పసుపులో వేసిన ఈటింగ్ సోడా అనేది పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా ఒక 30 సెకండ్స్ పాటు బాగా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసి దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసి రసాన్ని మాత్రమే ఈ పసుపులో కలుపుకోవాలి. మనము పసుపును తీసుకున్న క్వాంటిటీని బట్టి నిమ్మకాయలను యూజ్ చేయాలండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకే తీసుకున్నాను కాబట్టి చిన్న నిమ్మకాయను మాత్రమే కట్ చేసి వేసుకుంటున్నాను. పసుపును ఎక్కువగా తీసుకున్నారనుకోండి 2-3 నిమ్మకాయలను కూడా యూజ్ చేయాలి. నిమ్మరసం వేసిన వెంటనే ఒక స్పూను తీసుకొని ఈ రసంలో పసుపు అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పసుపునంతా కూడా అందులో వేసేసి ఒక 2-3 ట్రిప్పులు వేసేసామనుకోండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. బయట తీసుకున్న కుంకుమకి ఇంట్లో ప్రిపేర్ చేసిన కుంకుమకి చాలా తేడా ఉంటుందండి. వాటిలో అయితే ఎక్కువ కెమికల్స్ ఉంటాయి. ఇలా ఇంట్లోనే మనము నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్నంతా కూడా మళ్ళీ ఒక బౌల్లోకి వేసేయండి. చూసారు కదండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కొద్దిగా తడిగానే ఉంటుందండి, వెంటనే ఆరిపోదు కదా. మరొకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా పూర్తిగా కలిపేసేయండి. కలిపేసి మీరు ఒక 2 మినిట్స్ పాటు బయట కానీ లేదా ఎండ తగలకుండా వేడిగా ఉన్న ప్రదేశంలో కానీ పెట్టేసేయాలి. 2-3 మినిట్స్ పాటు నేను ఆరబెట్టేసానండి. ఇలా డార్క్నెస్లోకి వచ్చేసింది. ఆ తర్వాత మనము టీ వడపోసే జాలి ద్వారా జల్లెడ పట్టుకోవాలి. ఇలా ముందుగా ఆరబెట్టుకోవడం వల్లనే మనకి కుంకుమ అనేది ఇలా ఈజీగా జల్లెడ ద్వారా వచ్చేస్తుందండి. జల్లెడ పట్టుకున్న దాంట్లో చివర్లో ఇలా కొద్దిగా వేస్టేజ్ అయిపోతుందండి. దాన్ని పక్కన పెట్టేసి మనము ఈ కుంకుమను ఇలా దేవునికి కానీ లేదా ఇంట్లో బొట్టు పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి. బయట తీసుకున్న కుంకుమ కంటే ఈ కుంకుమ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదండి, నేను పంచపావులో వేసింది కొద్దిగా కలర్ అనేది తక్కువగా ఉంది, అది బయట తీసుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసుకునేది డార్క్గా కలర్ అనేది థిక్నెస్లో ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంత కలర్ అవసరం లేదు అంటే మనము వంట సోడాను నిమ్మరసాన్ని కొద్దిగా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి, ఈ కలర్లో వస్తుంది. చూసారు కదండి, సింపుల్గా పసుపు నుంచి మనము కుంకుమను ఇలా ఇంట్లోనే ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు.
కట్ట కొన్ని రోజుల తర్వాత లూజ్ అయిపోయి దాంట్లో ఉండే పుల్లలు అనేవి కూడా బయటకి వచ్చేసాయి.
వైట్ ప్లాస్టర్ని తీసుకొని చీపురు కట్ట యొక్క మొదట్లో మనము ఇలా 2-3 రౌండ్లు చుట్టేసామనుకోండి, అప్పుడు గట్టిగా ఉంటుంది కాబట్టి మనము ఎన్నిసార్లు యూజ్ చేసినా కూడా చీపురు పుల్లలు అనేవి బయటకి రాకుండా ఉంటాయి. దీనివల్ల మనము ఎక్కువ రోజులు చీపురు కట్టను యూజ్ చేసుకోవచ్చు. ఒక బౌల్ని తీసుకొని మంచి సువాసన వచ్చే రోజ్ ఫ్లేవర్ని కానీ పర్ఫ్యూమ్ని కానీ తీసుకోండి. కొద్దిగా కాటన్ని తీసుకొని ఇలా అగరబత్తిల పైన పూర్తిగా తడిసే విధంగా ఇలా చేశారనుకోండి, మీరు ప్రతిసారి అగరబత్తులు వెలిగించినప్పుడల్లా కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. కూరగాయలు కానీ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి నెట్టెడ్ది వస్తుంది కదండి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము రివర్స్లో ఇలా రౌండ్గా మలుచుకోవాలి. ఇలా చివర్లో మనకి ఇది బాడీ స్క్రబ్గా యూజ్ అవుతుంది. మనము బయట డబ్బులు ఖర్చు పెట్టే బదులు ఇలా ఇంట్లోనే నెట్టెడ్తో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక గిన్నెలో కొన్ని వాటర్ని తీసుకొని బేకింగ్ సోడాని వేయండి. ఇది మిక్స్ అయిన తర్వాత న్యూస్ పేపర్ని తీసుకొని ఈ వాటర్లో పూర్తిగా తడిపేసేయాలి. ఇలా తడిపేసిన ఈ పేపర్ని ఫ్రిడ్జ్లో ఒక గిన్నెలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో నుంచి వచ్చే పాలు వాసన, పెరుగు, పులిసిన వాసన అనేవి రాకుండా ఉంటాయి. కొత్త షర్ట్కు కానీ పిల్లల యూనిఫామ్ షర్ట్స్కి ఈ బటన్స్ పెట్టాలంటే గట్టిగా ఉంటాయండి. ఒక్కొక్కసారి చేతి కూడా నొప్పి పెడుతుంది కదా.
ఇలా ఒక పిన్నిస్ని తీసుకొని ఈ పిన్నిస్ని మనము ఈ హోల్లో నుంచి తీసి ఆ తర్వాత ఈ బటన్ని ఇలా లాగేసామనుకోండి, బటన్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేసాయి.
ఈ ఇలా
చూపిస్తే పిల్లలు కూడా ఈ ట్రిక్ని ఫాలో అవుతారు.
కీర దోసకాయ కానీ క్యారెట్ని కానీ ఇలా పీలర్తో తీసేటప్పుడు చివరి భాగంలో గ్రిప్ అనేది ఉండదండి. ఈ పీలర్ కూడా చేతికి తగిలే అవకాశం ఉంటుంది కదా. ఇలా ఒక ఫోక్ని కానీ స్పూన్ని తీసుకొని ఈ కీర దోసకాయ చివరి భాగాన పెట్టేసుకొని అప్పుడు పీలర్తో ఈజీగా దానిపై ఉండే పొట్టును తీసేయొచ్చు. ట్యాప్స్ పైన వాటర్ మరకలు, సోప్ మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి కార్నర్స్లో మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయలేం కదండి. దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసి పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసినా కూడా ఈ కార్నర్స్లో ఆ మరకలు అనేవి పోలేవు కదా. అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ యొక్క సైడ్స్ అనేవి షార్ప్గా ఉంటాయి కదా. ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేయలేని ప్లేస్లో మనము ట్యాబ్లెట్ షీట్స్తో కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఇలా క్లాత్తో క్లీన్ చేసుకొని చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. రెండు వాటర్ బాటిల్ క్యాప్స్ని తీసుకొని నైఫ్ని బాగా వేడి చేసి ఇలా క్యాప్ను మధ్యలో ఉన్న భాగాన్ని తీసేయాలి. ఇలా కట్ చేసిన ఈ క్యాప్ను
మరొక క్యాప్ మధ్య భాగంలో ఇలా గ్లూ గమ్ని అతికించేసి ఈ క్యాప్ని పెట్టేసిన తర్వాత ఉండే వాళ్ళకి గ్లూ గమ్ని పెట్టేసి ఈ క్యాప్ని కూడా అతికించేసుకోవాలి.
కిచెన్లో
దీంట్లో మనము గ్యాస్ లెటర్ని కానీ ఇలా నైఫ్ను సీజర్స్ని కానీ పెట్టేసుకోవచ్చు. టమాటాల యొక్క మొదల్ని మనము ఇలా నైఫ్తో తీసేసామనుకోండి సరిగా రాదు కదా, మళ్ళీ కట్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. ఇలా పీలర్ని తీసుకొని ఈ చివరి కొన భాగాన్ని మనము ఈ టమాటా యొక్క మొదల్లో పెట్టి గట్టిగా తిప్పేసామనుకోండి దాని మొదలనేవి చాలా ఈజీగా వచ్చేస్తుంది. నెయిల్ పాలిష్ యొక్క క్యాప్ అనేది తిప్పినప్పుడు గట్టిగా ఉండటం కానీ లోపట లిక్విడ్ అనేది గట్టిగా అయినప్పుడు ఇలా కొద్దిగా హాట్ వాటర్ని తీసుకొని నెయిల్ పాలిష్ని మనము ఇలా క్యాప్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసి ఒక 10 మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఈ క్యాప్
దాంట్లో ఉండే లిక్విడ్ అనేది కూడా కొద్దిగా మెత్తబడి నెయిల్స్కి కూడా ఇలా పెట్టుకోవచ్చు. స్పాంజ్ స్క్రబ్బర్ని తీసుకొని అలాగే ఫోక్ స్పూన్ని ఇలా స్పాంజ్ స్క్రబ్బర్లో గట్టిగా పెట్టేసిన తర్వాత చిన్న చిన్న స్పేస్ ఉంటాయండి, దాంట్లో మనము క్లాత్తో కానీ బ్రష్తో క్లీన్ చేయలేకపోతాము. ఇలాంటి కబోర్డ్స్ మధ్యలో కానీ ఏదైనా కార్నర్స్లో మనము ఇలా స్పాంజ్ స్క్రబ్బర్తో ఈ ఫోక్ స్పూన్ సహాయంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
మన ఇంట్లో
ఇంట్లో చాలా రకాల ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి. ఇలా వేస్ట్గా ఉన్న ఒక ప్లాస్టిక్ కవర్ని మందంగా ఉన్న దాన్ని తీసుకోండి. సీజర్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ప్లాస్టిక్ కవర్ యొక్క కొన భాగాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా కవర్ ఓపెన్ అవుతుంది కదా, ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కొద్ది కొద్దిగా పై భాగంలోకి మలుచుకుంటూ రావాలి. మీరు స్టిచ్చింగ్ కూడా వేసుకోవచ్చండి, కానీ అంత అవసరం లేదు. ఇలా పిన్ పంచుతో మీరు పిన్స్ అన్నిటిని కూడా ఇలా రెండు వైపులా కూడా వేసుకోవాలి.
ఇలా చేయడం వలన కవర్లో మనకి ఇలాంటి చిన్న చిన్న గదులు వస్తాయి కదండి. మధ్యలో చిన్న చిన్న గదులుగా రావడానికి ఇలా ఏదైనా ఒక ప్లాస్టర్ని వేస్తున్నానండి. అప్పుడు ఇవి చిన్న చిన్న గదులులాగా వస్తాయి. ఈ కవర్కి ఇలా హ్యాండిల్ ఉంది కాబట్టి మనము ఏదైనా మేకు కానీ డోర్ వెనుక భాగాన ఈ కవర్ని వేసేసామనుకోండి, పిల్లలకు సంబంధించిన కలర్ పెన్సిళ్ళు కానీ స్కేళ్ళు, సీజర్లు ఏవైనా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మనకి అంత స్పేస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎన్ని పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు కవర్తో కాకుండా ఇలా ఏదైనా షాపింగ్ మాల్ బ్యాగ్తో కూడా చేసుకోవచ్చండి. అప్పుడు కొద్దిగా వెయిట్ ఎక్కువగా ఉన్నవి వేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా మందంగా ఉన్న కవర్తోటే తీసుకున్నాం కాబట్టి ఇలా ఎన్నైనా ఈజీగా వేసుకోవచ్చు. గిన్నెల స్టాండ్లో బౌలన్నీ క్లీన్ చేసి వేస్తాం కదండి. ఒక్కొక్కసారి గిన్నెలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఇలా గిన్నెల స్టాండ్లో పట్టడం చాలా కష్టమవుతుంది. గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటూ మనము ఈ కిచెన్ టైల్స్ పైన కూడా పెట్టాల్సి వస్తుంది కదండి. దానికోసం మనము ఇక్కడ నేను పెద్ద సైజులో ఉన్న వాటర్ బాటిల్ని కట్ చేసుకుంటున్నానండి. నైఫ్ని బాగా వేడి చేసి ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వాటి కొనలు అనేవి షార్ప్గా ఉంటాయి కదా, మన చేతులకు తగలకుండా ఉండాలంటే ఇలా క్యాండిల్ సహాయంతో ఈ షార్ప్నెస్ని అనేది తగ్గించుకోవాలి. ఫోక్ సహాయంతో ఇలా కట్ చేసుకున్న బాటిల్ యొక్క కింది భాగానికి చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలండి. ఇలా మీరు ఎక్కడ వీలైతే అక్కడ హోల్స్ చేసుకోవచ్చు. కింది భాగంలో ఎక్కువగా చేసుకున్నాను నేను, వాటర్ అనేది పూర్తిగా వెళ్ళిపోవడానికి. పై బాటిల్కి హోల్స్ అనేవి అక్కర్లేదు, కానీ ఇలా మనము తాడు కట్టడానికి చిన్న హోల్స్ అనేవి ఇలా టూ సైడ్స్ కూడా చేసుకోండి. కొద్దిగా మందంగా ఉండే దారాన్ని కానీ ఇలా మాస్క్కు ఉండే దారాలు ఉంటాయి కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ మాస్క్ దారాలను ఈ హోల్లో నుంచి ఈ వాటర్ బాటిల్స్కి కట్టేసేయండి. చూసారు కదండి, ఇలా రెండింటిని ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత మనము ఈ రెండు ఈ వాటర్ బాటిల్స్ని ఇలా గిన్నెల స్టాండ్కి కట్టేసేయండి. ఈ బాటిల్లో మనము చిన్న చిన్న బౌల్స్ కానీ పెద్ద స్పూన్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చండి. మనకి ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇలా బాటిల్లో మనము ఈజీగా చిన్న చిన్న బౌల్స్ అనేవి వేయడానికి చాలా వీలుగా ఉంటుంది. గిన్నెల స్టాండ్లో ఒక్కొక్కసారి బౌల్ కానీ చిన్న చిన్న స్పూన్స్ కానీ పట్టనప్పుడు ఇలా మనము వాటర్ బాటిల్లో ఈజీగా వేసుకోవచ్చు. తీసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనము చిన్న చిన్న బౌల్స్ని ఇలా గిన్నెల స్టాండ్లో వేసామనుకోండి, వెతకాల్సిన పని కూడా ఉంటుంది కదా.
ఇలా
ఈజీగా మనము చిన్న బౌల్స్ని కానీ స్పూన్స్ని ఇలా గిన్నెల స్టాండ్కు వేసేసామనుకోండి, వాటర్ కూడా మనము ముందుగానే చేసుకున్న ఈ చిన్న చిన్న హోల్స్లో నుంచి పూర్తిగా బయటికి వచ్చేసాయి. అప్పుడు మనము కబోర్డ్లో కానీ లేదా సెల్ఫ్లో కానీ ఈ గిన్నెలను వేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.